రానున్న ఎన్నికలను స్ఫూర్తివంతంగా నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ అన్నారు. 2019 ఎన్నికల కంటే గొప్పగా 2024 ఎన్నికలను నిర్వహించామన్నారు. రేపు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్తో దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు నిర్వహించిన ప్రత్యేక ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల అధికారిగా నియమించబడి ఆ బాధ్యతల్లో ముందుకి దూసుకుపోతున్న కొనసాగుతున్న వివేక్ యాదవ్ గారికి మన దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం తరపున ప్రత్యేకమైన ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుదాం. నమస్కారం అండి వివేక్ యాదవ్ గారు. ఎన్నికల సంఘానికి సంబంధించి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా మీరు బాధ్యతలు తీసుకోవటం ఒక కీలకమైన అంశంగా చెప్పక తప్పదు. దీనికి సంబంధించి ఎన్నికల గత చరిత్ర, 2024లో జరిగిన ఎన్నికలు మారుమూల గిరిజన మత్స్యకార పల్లెలు కుగ్రామాల నుంచి కూడా జనాలు చాలా ఉత్సాహంగా బారులు తీరి ఎన్నికల్లో పాల్గొన్న అంశాల్ని మనం చూసాం. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాతావరణానికి సంబంధించి మీరు ఏ విధమైన మీ ఎక్స్పోజర్ని, ఎక్స్పీరియన్సెస్ని మలుచుకొని ఈ ప్రక్రియని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు మీరు ప్రయత్నిస్తారు?
మీరు చెప్పినట్లు 2024 ఎలక్షన్స్ చాలా సక్రమంగా జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఓటింగ్ శాతం చూస్తే కూడా 2019 కంటే ఎక్కువ శాతమే నమోదైంది. సో దానికి బేసికలీ ఇంతకుముందు ఉన్న చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ శ్రీ ముఖేష్ కుమార్ మీనా గారు చాలా హార్డ్ వర్క్ చేశారు. Under his leadership entire election machinery has worked. So if you see, BLO స్థాయి నుంచి ఈఆర్ఓ, కలెక్టరు, అలాగే సిఇఓ ఆఫీస్ వరకు and along with that police officials, DGP స్థాయి, ఈవెన్ చీఫ్ సెక్రటరీ గారు అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు. అందుకనే the Election Commission of India has decided that on National Voters Day, whoever has worked hard and whoever has done their bit for the best electoral practices, వాళ్ళందరికీ ఒక అవార్డు ఇవ్వాలని అనుకున్నారు. అందుకనే రేపు జరగబోయే నేషనల్ ఓటర్స్ డేలో బిఎల్ఓస్ని సన్మానిస్తున్నాము. అలాగే AERO, ERO, district collectors, SPs, ఆ టైంలో ఉన్న పోలీస్ నోడల్ ఆఫీసర్స్, అలాగే సిఇఓ ఆఫీస్లో ఉన్న వాళ్ళు, అలాగే ప్రత్యేకమైన బృందంలో ఉన్న వాళ్ళు కొంతమందిని కూడా మేము అవార్డు ఇవ్వబోతున్నాం. దాని ద్వారా వాళ్ళకి ఒక స్ఫూర్తి వస్తుంది, ఒక మోటివేషన్ వస్తుంది. సో that రాబోయే కాలంలో ఇంకా ఏమైనా ఎలక్షన్ రిలేటెడ్ వర్క్ చేయాలన్నా ఒక మోటివేషన్తో వాళ్ళు పనిచేస్తారు. ఖచ్చితంగా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరిపించడానికి అందరి కృషి అనేది చాలా ముఖ్యమైనది.